Hi friends, welcome to my channel. Happy Rakshabandhan. ఇక్కడ ఫస్ట్ నేను మా నాన్నకి కడుతున్నా రాఖీ. అందరూ మధ్యాహ్నం కట్టాలన్నారు కదా, అందుకే మధ్యాహ్నం కడుతున్నా. మా నాన్న పొద్దున్న తినేసి పడుకుండు, లేపంగా లేపంగా ఇప్పుడు లేచిండు. మా మేనత్త వాళ్ళు కూడా వచ్చి కడతారు, కానీ మా నాన్న చేతికి ఒక్క రాఖీ కూడా లేదని ఫస్ట్ మా నాన్నకి కడుతున్నా నేను. రాఖీ కట్టిన తర్వాత కూడా నేనే కాలు మొక్కని చెప్తున్నా మా నాన్నకి. కాలు మొక్కితే ఏమి ఇస్తావు అని అడుగుతుండు మా నాన్న. అలాగే ఇక్కడ మా పెద్దన్నకి రాఖీ కట్టినప్పుడు వీడియో తీయలేను, కాలు మొక్కేటప్పుడు మాత్రమే తీసుకున్న వీడియో. వదిన లేదు, మా అన్న మీకు హ్యాపీ రక్షాబంధన్ అని చెప్తాడంట.
హ్యాపీ రక్షాబంధన్.
ఇక్కడ మా తమ్మునికి కడుతున్నా. స్వీట్ పెడితే స్వీట్ అంతగానో వద్దు, కొంచెమే పెట్టు అన్నాడు, అందుకే మళ్ళీ కొంచెమే పెట్టినా. ఇక్కడ ఇంకో తమ్మునికి కడుతున్నా, అంటే చిన్న నాన్న వాళ్ళ కొడుకు. అలాగే ఇక్కడ మా పిన్నికి కూడా కడుతున్నా, పిన్ని కూడా నాకు కడుతుంది. కట్టిన తర్వాత మా తమ్ముడు ఒక సెల్ఫీ దిగుదామన్నాడు, సెల్ఫీ దిగుదామని చెప్పి వీడియో తీసిండు. ఇక్కడ మా అమ్మ మా మామకి కడుతుంది. నేను వీడియో తీస్తా అని చెప్పి మా మామ ఉండి ఒకసేపు ఆగు నేను రెడీ అవుతా అని చెప్పి హెయిర్ స్టైల్ సెట్ చేసుకుంటుండు అద్దంలో చూసుకుంటా. ఇక్కడ మా అమ్మ కట్టిన తర్వాత మా పిన్ని కూడా కడతా అని మా పిన్ని రెడీ అవుతుంది, రాఖీలు సెట్ చేసుకుంటా. ఇక్కడ మా మామ నాకు కాలు మొక్కుతుండు, నన్ను వీడియో తీయండి నేను కాలు మొక్కుతున్నా అని చెప్తుండు. కాలు మొక్కినాక కూడా అడుగుతుండు నేను కాలు మొక్కిన వీడియో తీసిరా లేదా అని. ఇక్కడ మా అమ్మ మా పిన్నికి కడుతుంది రాఖీ. అమ్మ నా బిడ్డకి రాఖీ కడుతుంది. నా బిడ్డనేమో అస్సలు కరెక్ట్ ఉంటలేదు, రాఖీ కట్టించుకుంటలేదు. నా బిడ్డ కాళ్ళు అందరు మొక్కుతున్నారు, మా చెల్లె, మా పిన్ని, మా మామ, మా తమ్ముడు, మా అమ్మ, వీళ్ళందరూ మొక్కుతున్నారు నా బిడ్డ కాలు. నా బిడ్డ ఎంతమంది మొక్కుతారో మొక్కురని కాలు జాపి మరీ కూస్తుంది. ఇక్కడ నా బిడ్డ కాలు మొక్కిన తర్వాత మా అమ్మ ఉండి నీ కాలు మొక్కిన కదా నాకేమి ఇస్తావు ఇయ్యు అంటుంది. మా పిన్ని మా అమ్మ ఇద్దరు. మా పిన్నేమో నువ్వేమి ఇస్తావు ఇచ్చేదాకా నీ కాళ్ళు ఇడువా ఇయ్యు ఏదో ఒకటి. ఇక్కడ మా అమ్మ మా మామ ఫోటో దిగుతున్నారు. మా చెల్లె వాళ్ళను నవ్విపినికి ఏవేవో తిప్పలు పడుతుంది. అలాగే మా చెల్లి కూడా మా నాన్నకి రాఖీ కడుతుంది. మేనత్తలు ఇప్పుడు వచ్చిర్రు రాఖీ కట్టనికి. మా చిన్నత్త వేరే ఊరు నుంచి వచ్చింది, అందుకే సాయంత్రం అయింది. ఫస్ట్ మా చిన్నత్త కడుతుంది రాఖీ, మా పెద్దత్త కట్టాలి కానీ మా చిన్నత్త కడుతుంది రాఖీ. పెద్దత్త కూడా కట్టింది రాఖీ, మా పెద్దత్త కూడా మా అమ్మ కట్టింది. ఇక్కడ నాకు మరదలు అవుతుంది, మా పెద్దత్త వాళ్ళ కూతురు. మరదలైనప్పుడు మరదలు వాళ్ళ హస్బెండ్ నాకు అన్ననే అవుతాడు కదా, అందుకే అన్నకి కూడా నేను రాఖీ కడుతున్నా. రాఖీ కట్టిన తర్వాత మా మరదల్ని స్వీట్ తినమంటే అంత అద్దు, చిన్న పిల్లగానికి దగ్గొస్తుంది అంటుంది. ఇక్కడ మా అమ్మ మా చిన్నత్తకి చీర. ఇక్కడ అమ్మ వాళ్ళ తమ్మునికి రాఖీ కడుతుంది. పాపం పొద్దున్నే ఒకసారి వచ్చిపోయింది, మధ్యాహ్నం వరకు కట్టద్దని. మా బాపు ఫోన్ చూడే ఫోటో తీసిందంటే అద్దాలు తీసేసి మరీ చూస్తుంది. ఇక్కడ మా మామకి మా అమ్మ రాఖీ కడుతుంది. అంటే నెక్స్ట్ డే పండగ రోజు రాలేడు మా మామ, ఏదో పని ఉండేనంట, అందుకే నెక్స్ట్ డే పొద్దున్నే వచ్చి రాఖీ కట్టించుకుండు మా అమ్మతోని. ఇక్కడ మా చిన్నన్న కూడా పండగ రోజు లేడు, వేములవాడ వేరు, అందుకే మా చిన్నన్నకి కూడా నేను నెక్స్ట్ డేనే కడుతున్నా రాఖీ. ఇక్కడ మా అమ్మ మా అమ్మ కూడా లేదు, వేములవాడ పోయింది. మా పెద్ద వదిన కూడా రాఖీ పండగ రోజు లేదు, అందుకే నెక్స్ట్ డే కడుతున్నా. Okay friends, bye bye, thank you for.